ట్యాప్ చేయండి. చంద్రకళకి పుట్టినరోజు. కానీ ఇంట్లో జరిగే పరిస్థితుల ప్రభావం వల్ల చంద్రకళ తన పుట్టినరోజునే మర్చిపోతుంది. ఎవరికి అసలు గుర్తే ఉండదు. కానీ విరాట్కి గుర్తుంటుంది. ఈరోజు చంద్ర పుట్టినరోజు. ఈ పుట్టినరోజుని నేను ఎలా మర్చిపోతాను? తనని నేను ఎంతో ప్రేమించాను. కానీ పాపం చంద్ర ఇంట్లో చాలా ఇబ్బందులు పడుతుంది. అసలు ప్రశాంతత అనేది తనకి లేదు. దానికి కారణం కూడా నేనే. బలవంతంగా తన మెడలో తాళి కట్టి ఇక్కడ తీసుకొచ్చి పడేశాను. నా వల్ల కూడా తను బాధపడుతుంది. కానీ పుట్టినరోజు నాడైనా తనని సంతోషపెట్టకపోతే ఓ భర్తగా అసలు అర్థమే లేదు నేను. అందుకనే ఈరోజు ఇంట్లో వాళ్ళందరి కళ్ళు గప్పి తనని ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఎప్పట్లాగే చంద్రకళ అందరికీ టిఫిన్లు వడ్డిస్తూ ఉంటుంది. విరాట్ మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. ఆ చంద్ర, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఎక్కువగా ఉంది. ఆ వర్క్ నేను ఒక్కడనే చేయలేకపోతున్నాను. కాస్త నువ్వు కూడా ఈరోజు నాతో పాటు ఆఫీస్కి రావాలి అని అనగానే ఇంకా శ్యామల, ఏంటి వీడు చంద్రకళను ఆఫీస్కి రమ్మంటున్నాడు, ఎంతకంటే ఎక్కువ వర్క్ ఉన్నప్పుడే ఒంటి చేత్తో చేసుకుంటూ వెళ్ళాడు, అలాంటిది ఇప్పుడు చంద్రకళని రమ్మంటున్నాడేంటి అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు శృతి, ఏంటి బావా నువ్వు చంద్రని హెల్ప్కు రమ్మంటున్నావు, విడ్డూరంగా ఉంది, అయినా నీ వరకు తనకేం తెలుసు అని అనగానే జగదీశ్వరి తగులుకుంటుంది. శృతి ఆపుతావా? అసలు నీతో ఎవరు మాట్లాడారు ఇక్కడ? విరాటు చంద్రకళతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడలేదు కదా. నిన్ను నిన్ను పిలిచి మాట్లాడినప్పుడు మాత్రమే నువ్వు సమాధానం చెప్పు, అంతేకాని ప్రతి విషయంలోనూ నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. చంద్ర చెప్తున్నాడు కదా, వెళ్ళు, వర్క్ బాగా ఎక్కువ ఉంది. అయినా నీకు వర్క్ కొత్తేముంది, అంతకుముందు ఆఫీస్లో నువ్వు కూడా చేసావు కదా, అనుభవం నీకుంది, వెళ్ళు అని అంటుంది. ఇంకా తర్వాత చాలా సంతోషంగా చంద్రకళ, బావేంటి నా సాయం కోరుతున్నాడు, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనుకుంటుంది. ఇక ఇంట్లో పనులన్నీ చకచకా చేసేస్తూ ఉంటుంది. విరాట్ ఏమో చంద్రకళ దగ్గరకు వచ్చి చెవిలో, చంద్ర నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఒక గంటలో నా నుంచి నీకు ఫోన్ కాల్ వస్తుంది, నువ్వు వచ్చేయాలి, అర్థమైందా అని అంటే సరే బావా అని అంటుంది. సరే బావా అంటూ ఇలాంటి బట్టలతో రా మాకు, మంచి శారీ కట్టుకొని రా అని అంటే, అదేంటి బావా మొదటిసారి ఇలా అంటున్నావు అని అంటే, అలా కాదులే, అంతకుముందు నేను కొన్న శారీ ఉంది కదా అది కట్టుకొని రా అని అంటే, ఏంటి బావా ఏదైనా ఫంక్షన్కి తీసుకువెళ్తున్నావా ఏంటి అని అంటే, అమ్మ తల్లి ఆ వివరాలన్నీ చెప్పకపోతే ఇప్పుడు రావా ఏంటి, ముందు నేను వెళ్తున్నాను, ఓ గంటలో నువ్వు రెడీ అయిపోవాలి, అర్థమైందా అని చెప్పేసి వెళ్తాడు. వీళ్ళు ఇలా గుసగుసలు మాట్లాడుకుంటూ ఉండగా శాలిని చూస్తుంది, ఏదో జరుగుతోంది. ఆఫీసులో వర్క్ కోసం చంద్రాన్ని పిలవటం ఏంటి, ఏదో నాకు అనిపిస్తుంది అని అనుకుంటూ అనుమానంగా చూస్తూ ఉండగా శృతి వస్తుంది. ఏంటి ఏంటి నీకు అనుమానంగానే ఉందా, నాకు కూడా అనుమానంగానే ఉంది అని అంటుంది. ఇక శాలిని శృతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, ఆఫీస్కి అయితే వెళ్తున్నట్టు లేరు. చంద్ర చెవులో ఏవో విరాట్ గుసగుసలాడాడు అని అంటే అవును నాకు అదే అనిపిస్తుంది అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత ఇద్దరు శ్యామల దగ్గరికి వెళ్తారు. శ్యామల పిన్ని, మీ కళ్ళు గప్పి ఇక్కడ చాలా జరుగుతున్నాయి అని అంటే ఏం జరుగుతున్నాయి అని అంటుంది. చంద్రని విరాట్ ఎక్కడికో తీసుకువెళ్తున్నాడు, నీ దగ్గర కావాలనే ఇలా అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. విరాట్ ఎప్పుడైనా నీతో అబద్ధం చెప్పాడా అని అంటే లేదు, విరాట్ ఎప్పుడు నాకు అబద్ధం చెప్పడు, నిజమే చెబుతాడు. అందుకనే విరాట్ నాకు చాలా ఇష్టం. పేరుకే వాడు మేనల్లుడు కానీ నా కన్న కొడుకుతో సమానం అని అంటుంది. కదా పిన్ని, కానీ మిమ్మల్ని విరాట్ మోసం చేస్తున్నాడు అని అంటుంది శృతి. నన్నే మోసం చేస్తున్నాడు అని అంటే చంద్రని ఆఫీస్కి తీసుకువెళ్ళడం లేదు, తను ఎక్కడికో షికారు తీసుకువెళ్తున్నాడు అని అంటే అబద్ధం, అంత అబద్ధం. ఆధారం లేకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు నాతో చెప్తే నేను నమ్మేస్తాను అనుకుంటున్నావా? విరాట్ ఎంత సిన్సియరో నాకు తెలుసు, వర్క్ వల్లే వాడు చంద్ర సాయం అడుగుతున్నాడు. అయినా నాకు మాట ఇచ్చాడు, నేను చెప్పినట్టే వింటానని నాకు మాట ఇచ్చాడు. నా మాట జవదాటితే ఈ ఇంటితో నాకున్న బంధం శాశ్వతంగా తెగిపోతుందని విరాట్కి తెలుసు. వాడు ప్రాణాలైనా వదిలేస్తాడు కానీ నాతో బంధాన్ని వదులుకోవడం విరాట్కి ఇష్టం ఉండదు. అది అది ఇంట్లో సభ్యుల మధ్య ఉన్న సంబంధం అంటే మీకు అర్థం కాదులే అని అంటుంది. అయ్యో పిన్నిగారు, మీరు నిజంగానే చాలా నమ్మి మోసపోతున్నారు. కావాలంటే ఏం జరుగుతుందో మేము నిరూపిస్తాము అని అంటే సరే అని అంటుంది శ్యామల. ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి రూమ్లో కూర్చొని బుక్ చదువుకుంటూ ఉండగా చంద్రకళ వెళ్తుంది. అత్తయ్య గారు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మామయ్య గారికి టాబ్లెట్లు వేయాలి, ఇదిగోండి ఇవి గంటకోసారి వేయాలి, ఓ ఆరు గంటల తరువాత ఇది వెయ్యాలి అని చెప్పి ఇస్తుంది. ఏంటి నా భర్త గురించి నాకే చెప్తున్నావా అని అంటే అది కాదు అత్తయ్య గారు, ఈ మధ్య మామయ్య గారికి సంబంధించిన మందులు అవన్నీ నేనే వేస్తున్నాను కదా, కానీ ఈరోజు ఇంట్లో ఉండడం లేదు కదా, ఒక్కరోజు కూడా తేడా రాకూడదు కదా, అందుకనే చెప్తున్నాను అని అంటే సరే సరే వెళ్ళు అని అంటుంది.
సరే అత్తయ్య గారు అని వెళ్ళబోతూ ఉండగా, ఏయ్ రాయిలా అని అంటుంది. ఏమైంది అత్తయ్య గారు అని అనగానే, ఆశీర్వాదం తీసుకోవాలి అన్న జ్ఞానం కూడా మరిచిపోయావా అని అంటుంది. చంద్ర షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, ఆశీర్వాదం తీసుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని అంటే, నేను సరిగ్గానే మాట్లాడుతున్నాను, నీకే అర్థం కావడం లేదు. వెళ్ళి పూజా మందిరంలో అక్షింతలు ఉన్నాయి తెచ్చుకో అని అంటే, అత్తయ్య గారింటి కొత్తగా మాట్లాడుతున్నారు అని చెప్పి, అత్తయ్య గారు నాకు అసలు అర్థం కావడం లేదు, ఏమైంది అత్తయ్య గారు అని అంటే, వెళ్ళి చెప్పిన పని చేయి అని అంటుంది. ఇక అక్షింతలు తీసుకొచ్చి జగదీశ్వరి చేతికి ఇవ్వగానే ఇంకా ఆశీర్వాదం తీసుకో అని అంటుంది. ఇంకా కాళ్ళకి నమస్కారం పెడుతూ ఉండగా ఆశీర్వదిస్తుంది. ఈరోజు నీ పుట్టినరోజు, నువ్వు సంతోషంగా ఉండాలి, దీర్ఘాయుష్తో దీర్ఘ సుమంగలిగా ఉండాలి అని మనసులోనే దీవిస్తుంది. తనకి తెలుసు ఈరోజు చంద్రకళ పుట్టినరోజు, అందుకే ఈరోజు నా కొడుకు తనని బయటకు తీసుకువెళ్ళాలని ప్లాన్ చేశాడు. ఆఫీస్లో వర్క్ ఏమీ లేదని నాకు తెలుసు, మేనేజర్ నాకు చెప్పాడు వర్క్ అయితే ఏమీ లేదు అని. ఆఫీస్లో జరిగేవి ఎప్పటికప్పుడు నాకు ప్రతిదీ తెలుస్తూ ఉంటుంది. అలాంటిది అంత వర్క్ ఉందని అబద్ధం చెప్పాడు. అప్పుడే నాకు అర్థమైంది ఏదో ఉందని. తర్వాత నిదానంగా ఆలోచిస్తే తెలిసింది చంద్ర పుట్టినరోజు అని. ఏదేమైనా వీళ్ళలా సంతోషంగా ఉంటే నాకు కావాల్సింది కూడా అదే. ఏ తల్లైనా బిడ్డలు కళ్ళ ముందు సంతోషంగా ఉంటే అదే పదివేలు అనుకుంటారు. కానీ నా రెండో కొడుకు క్రాంతిశాలిని వాళ్ళ జీవితం ఏమవుతుందో చెప్పలేను. వాళ్ళు కలిసి ఉంటారో విడిపోతారో కూడా ఊహించలేను. కనీసం వీళ్ళైనా సంతోషంగా ఉండను అని మనసులో అనుకుంటుంది. ఇక తర్వాత చంద్రకళ, అత్తయ్య గారు సడన్గా మీరిలా నన్ను ఆశీర్వదించడం ఏంటో నాకు అర్థం కావడం లేదు అని అంటే, సరే ఇక వెళ్ళు అని అంటుంది. విరాట్ తనని సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాడు. ఈ సర్ప్రైజ్ని మధ్యలో నేను తనకి చెప్పి డిస్టర్బ్ చేయలేను అని మనసులోనే అనుకొని ఇక వెళ్ళు అని అనడంతో చంద్రకళ ఇంకా ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. విరాట్ అప్పటికే రెడీగా ఉంటాడు బయటే. వచ్చేసావా రారా అని అంటాడు. ఏంటి బావా ఆఫీస్కి రమ్మని చెప్పి రారా అని బయటికి తీసుకువెళ్తున్నావు, ఎక్కడికి బావా అని అంటే, తర్వాత చెప్తాలే ముందురా అని అంటాడు. బావా వర్క్ ఉందన్నావు కదా బావా అని అంటే, ఆ ఉంది అందుకే తీసుకువెళ్తున్నాను అని అంటే, వర్క్ ఆఫీస్లో కదా బావా ఉండేది అని అంటే, తెలుసులే కానీ ముందు నోరు మూసుకొని నేను చెప్పింది విను అని చెప్పేసి కారెక్కించుకుంటాడు. ఇక అలా తీసుకువెళ్తాడు.
ఎక్కడికి బావా అని అనగానే నోరు మూసుకొని ఉండు ముందురా అని చెప్పి ఓ షాప్ దగ్గర ఆపుతాడు. షాప్కి తీసుకువెళ్ళి ఓ మంచి డ్రెస్ చూపించండి అని అంటాడు. చంద్ర షాక్ అయిపోయి ఏంటి బావా డ్రెస్ అంటున్నావేంటి, అసలు ఏమైంది అని అంటే ఏం తెలీదులే నీకు అని అంటాడు. తెలీదంటావేంటి బావా అని అనగానే ఒక డ్రెస్ చూపించండి మంచిది అని అంటాడు. బావా ఏంటి బావా ఇది, ఎవరికి డ్రెస్సు అని అంటే ఉందిలే నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ తన కోసం అని అంటాడు. బావా అని అంటే ఏ ఉండకూడదా ఏంటి అని అంటాడు. ఇక బొంగమూతి పెట్టుకొని చంద్రకళ బావా నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది నాకు తెలియకుండా అని అంటే ఏ ఉంటే తప్పేముంది అని చెప్పి అంటాడు. ఇంకా సేల్స్ బాయ్ సార్ డ్రెస్సు ఎవరికి అంటే డ్రెస్సెస్లో సైజెస్ ఉంటాయి కదా, ఎక్సెలా డబల్ ఎక్సెలా ఎల్లా అని అడుగుతూ ఉండగా చంద్రని చూపించి సుమారు ఇంతే ఉంటుంది ఆవిడ, తనకి చూపించండి అని అనగానే చంద్ర ఇంకా బాధపడుతుంది. ఇక మంచి డ్రెస్ ప్యాక్ చేయించడంతో బావా అంత మంచి డ్రెస్సా, ఒక్కనాడన్నా నాకు ఏదైనా కొనిచ్చావా, కానీ ఇంత మంచి డ్రెస్ తీసుకుంటున్నావు, పైగా నా పక్క నన్ను పక్కన పెట్టుకొని ఇంత ఘాతుకానికి ఎలా పాల్పడుతున్నావు బావా అని అంటుంది. ఇక నవ్వుకుంటూ ఉంటాడు విరాటు. ఇంకా తర్వాత ఒక హోటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి ఏంటి బావా ఎక్కడికి తెస్తున్నావు అని అంటే చెప్పాను కదా నోరు మూసుకొనుండు అని అంటాడు. అంటే ఏదో పార్టీకి తీసుకొస్తున్నాడు, అక్కడ ఆ అమ్మాయికి డ్రెస్ గిఫ్ట్గా ఇస్తాడేమో అని చెప్పేసి బిక్కు బిక్కుమంటూ బాధతో భయంతో ఏం చూడాల్సి వస్తుందో ఏమి వినాల్సి వస్తుందో ఇంకా నేను ఎన్ని అగ్ని పరీక్షలు ఎదుర్కోవాలో అంటూ భయపడుతూ అలా నుంచుని ఉంటుంది. ఆ తర్వాత విరాటు ఇదిగో ఈ డ్రెస్ తీసుకొని లోపలికి వెళ్ళి చేంజ్ చేసుకొనిరా అని అంటే బావా ఈ డ్రెస్ నా కోసమా అని అంటుంది. ఆ నీకోసమే అని అంటాడు. మరి గర్ల్ ఫ్రెండ్ అది ఇది అన్నావు అని అంటే నువ్వే నా గర్ల్ ఫ్రెండ్ అని అంటాడు. బావా ఇంత సడన్గా ఏంటిది అని అంటే ముందు డ్రెస్ చేంజ్ చేసుకొని రా అని అంటాడు. ఇక సంతోషంగా చంద్ర డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంది. ఇక డ్రెస్లో చాలా బాగుంటుంది. తనని అలాగే చూస్తూ మైమరిచిపోతాడు విరాటు. బావా డ్రెస్ బాగుందా అని అంటే నీకు ఏ డ్రెస్ వేసినా చాలా బాగుంటుంది అని అంటాడు. సరే గాని బావా ఏంటి సర్ప్రైజ్ అంతా అని అంటే ఈరోజు నీకు నువ్వు పుట్టినరోజు అందుకనే ఇదంతా అని అంటే నిజంగా నా బర్త్డేనా, నాకే గుర్తులేదేంటి అని కాస్త షాక్ అవుతుంది. ఇంకా ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన రఘురామ్ని చెకప్ చేసిన డాక్టర్ గారు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత జగదీశ్వరిని శ్యామలని అడుగుతారు. మళ్ళీ ఆయనలో ఏమైనా కదలికలు వచ్చినట్టు అనిపించిందా అని అడగడంతో అదేమీ లేదండి, అప్పట్లాగానే ఉన్నారు అని అంటే మళ్ళీ ఆయన ఏ ఏ క్షణమైనా స్పృహలోకి రావచ్చు, అంతకు ముందు కూడా అలాగే వచ్చారు కదా, ఈసారి స్పృహలోకి వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకోండి. వారం వారం నేను చెకప్కి వస్తాను, మందులు మార్చి ఇస్తాను, కానీ ఈ వారం మధ్యలో ఏదైనా జరగచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటారు. సరే డాక్టర్ అని వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు శాలిని ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తుంది. ఇక వెంటనే డాక్టర్ గారు నాకు డబ్బులిచ్చి నోరు మూయించింది, తను చేసిన పాపం అలాగే ఉంది, కనీసం ఇంటికొచ్చాను, నన్ను పలకరించను కూడా పలకరించలేదు, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంది. అయినా ఇలాంటి రాక్షసులు డబ్బులు ఇచ్చినా నేను నిజం చెప్పకుండా ఉండకూడదు, ఖచ్చితంగా చెప్పాలి. తను ఆ రోజు ఎంతో బ్రతిమాలి నా నోరు మోయించింది అని చెప్పి అలా శాలిని వైపు చూస్తూ ఉండగా శ్యామల, ఏంటి డాక్టర్ తన వైపు ఇందాక నుంచి అలాగే చూస్తున్నారు, ఏదైనా చెప్పాలా అని అంటే ఏం లేదు అని వెళ్ళబోతూ ఉండగా ఎంతలోపు శాలిని చూస్తుంది. చూసి డాక్టర్ గారు ఇక్కడికి వచ్చారు, వాళ్ళతో నా గురించి చెప్పేస్తున్నారా, మామయ్య గారు తల మీద రాడ్డు పెట్టి కొట్టింది నేనే, ఆ విషయం డాక్టర్ గారికి నాకు మాత్రమే తెలుసు, ఆ నిజంగానే చెప్పేస్తుందా ఏంటి, అయినా డబ్బిస్తానని చెప్పాను, ఆ రోజు కొంత డబ్బే ఇచ్చాను, ఇంకా చాలా డబ్బు ఇవ్వాలి అని అనుకొని డాక్టర్ గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఎప్పుడైనా రావడం అని అతి మర్యాదలు చేస్తూ అతిగా మాట్లాడుతూ ఉండగా జగదీశ్వరి షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్ గారితో ఇంత ఇదిగా మాట్లాడుతుంది, అసలు శాలిని గురించి నమ్మటానికి లేదు, తను ఏదైనా చేస్తుంది, అసలు డాక్టర్తో తనకేంటి మంచి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు వాటర్ తెచ్చి మందులు వేయటానికని లోపలికి వెళ్తుంది. శ్యామల అలాగే చూస్తుంది. ఆ తర్వాత డాక్టర్ గారు శ్యామ్ శాలిని పక్కకు తీసుకువెళ్తుంది. ఇక ఎవరు చూడకుండా బయటకు తీసుకువెళ్తుంది. అత్తయ్య గారు, ఆ పిన్ని గారు డాక్టర్ గారిని పంపించి వస్తాను అని చెప్పి తన చేపట్టుకొని తీసుకొస్తూ ఉండగా శ్యామల అలా చూస్తూనే ఉంటుంది. ఇక బయటకు తీసుకువచ్చి బయట ఓ కారు చాటున నిలబడి ఉంటారు. ఇంకా శాలినితో, శాలిని నువ్వు ఎంత నిజాన్ని దాచిపెట్టాలని చూసినా నేనైతే చెప్పకుండా ఉండను, చెప్పేస్తాను.
అప్పుడంటే సరేలే అని కోపంలో ఉన్నారు, నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతారు, నీది ఒక జీవితమే కదా, ఓ ఆడపిల్ల కాపురం గురించి ఆలోచించి నేను ఆగిపోయాను. కానీ ఈసారి అలాంటి పిచ్చి వేషాలు వేసి మళ్ళీ మీ మామయ్య గారి మీద ఏదైనా నువ్వు దుశ్చర్యకు పాల్పడితే ఈసారి నేను అస్సలు ఊరుకోను, నిన్ను కటకటాల వెనక్కి నేనే పంపిస్తాను, ఓ డాక్టర్గా చెప్తున్నాను అని అంటే డాక్టర్ అలా ఎప్పటికీ జరగదు. అప్పుడంటే అనుకోని పరిస్థితుల్లో అలా నేను కొట్టాల్సి వచ్చింది. నా గురించి మామయ్య గారు అందరికీ నిజం చెప్పేస్తే నాకు ఇంట్లో మనుగడ ఉండదు, అందుకనే అలా చేశాను, ఇంకోసారి నేను ఎందుకు అలా చేస్తాను అని అంటుంది. నువ్వు చేయవన్న నమ్మకం నాకైతే లేదు అని అంటుంది. లేదు డాక్టర్, నిజం డాక్టర్ అని అంటూ ఉండగా ఇంతలోపు ఇప్పుడు డాక్టర్కి ఎంతో కొంత డబ్బు ఇచ్చి నోరు మళ్ళీ మూయించాలి, లేకపోతే ఈ ఆవేశంలో నోరు జారినా జారుతుంది అని చెప్పి ఆ డాక్టర్ అప్పుడు మీకు కొంత డబ్బు ఇచ్చాను, ఇంకా కొంత డబ్బు అలాగే ఉంది, మీరు అడగలేదు, నేను కూడా ఇవ్వలేదు, మీరు అడగకపోవడం మీ మంచితనం, కానీ ఇవ్వాల్సిన ధర్మం నాకుంది, మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇక ఎవరూ గమనించట్లేదు కదా అనుకుంటూ దొంగలాగా బిక్కు బిక్కుమంటూ తన రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి కబోర్డ్లో కొంత డబ్బు తీసుకొచ్చి మెల్లగా జారుకుంటుంది. శ్యామల గమనించి ఏదో జరుగుతుంది అని చెప్పి బయటకు వస్తుంది. బయట ఓ చెట్టు దగ్గర నిలబడి అలా చూస్తూ ఉంటుంది శాలినికి కనిపించకుండా. ఇంకా డబ్బు కట్టలు తీసి డాక్టర్ గారికి ఇచ్చి, డాక్టర్ గారండి ఇదిగోండి ఈ డబ్బు ఉంచండి, దయచేసి ఈ నిజం మాత్రం బయట పెట్టద్దు అని మా అత్తయ్య గారు లేదంటే మా ఆయన ఎవరో ఒకరు ఇప్పుడు రావచ్చు, ఎక్కడ నేను ఎక్కువసేపు ఉండడం అంత క్షేమం కాదు, మీరు ఉండటం కూడా క్షేమం కాదు, మీరు వెళ్ళండి డాక్టర్ గారు అని చెప్పేసి కారు డోరు తనే స్వయంగా తీసి డాక్టర్ గారిని ఎక్కించి పంపించి దూరంగా బాయ్ చెప్తూ ఉంటుంది. ఇంకా మొత్తం అంతా చూస్తుంది శ్యామల. ఇక తర్వాత లోపలికి వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉన్న శాలినిని నిలదీస్తుంది. ఏ ఆగు అని అంటుంది. ఇక శాలిని ఆగుతుంది. ఏంటి పిన్ని గారు అని అనగానే, ఆగు ముందు, నువ్వు అక్కడే ఉండు, గుమ్మం లోపలికి కూడా అడుగు పెట్టద్దు, ఇంట్లోకి గుమ్మంలోనే ఉండు అని అంటుంది. ఏమైంది? ఓ ఇందాక చంద్రకళ విరాటు బయటకెక్కడికో వెళ్తున్నారు అని పిన్నిగారితో చెప్పాను కదా, దాన్ని నిరూపించమని అంటుంది. ఒకరి మీద నింద వేశావు, ఆ నింద నింద కాదు నిజం అని నిరూపించలేకపోతే ఇంకోసారి అలా నిందలు వేస్తే ఊరుకోను అని అడగడానికేమో. ఎంతైనా పిన్ని గారు స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్ కదా, అలాగే ఉంటారు అని చెప్పి ఆ పిన్నిగారు, చంద్రకళ విరాట్ ఏదో హోటల్లో ఉన్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అసలు ఆఫీస్కే వెళ్ళలేదట అని అంటుంది. ఓ అవునా, అలా అయితే తన ఇంట్లో నుంచి గెంటేయాలి కదా అని అంటుంది. ఆ అవును పిన్ని గారు, మిమ్మల్ని మోసం చేస్తారా అని అనగానే ఆ చెంప ఈ చెంప బాగా వాయిస్తుంది శ్యామల ఇంకా శాలినికి. పిన్నిగారు ఏంటి పిన్నిగారు ఏంటి అని అనేలోపు గ్యాప్ కూడా ఇవ్వకుండా వాయిస్తూనే ఉంటుంది. కామాక్షి శృతి వచ్చి, శ్యామల ఏమైంది, ఎందుకలా కారణం లేకుండా శాలినిని కొడుతున్నావు? ఆగు ఆగు, నువ్వు కొడుతుంటే చచ్చినా చస్తుంది, ఆగు, నీ ఆవేశానికి కారణం ఏంటి అని అనగానే, మా అన్నయ్యకి ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్కి డబ్బు కట్టలు ఇచ్చింది, ఎందుకు ఇస్తుందో కూడా అర్థం కావడం లేదు. ఆయన ఆవిడతో నీకేం పని, నువ్వు సీక్రెట్గా బయటకు పిలిచి డబ్బు ఇవ్వటం ఏంటి? మా అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోవడానికి నీది కూడా హస్తం ఉందా ఏంటి? అసలు నువ్వు డబ్బు ఇవ్వడం ఏంటి అని గట్టిగా అరవడంతో షాక్ అయిపోతుంది ఇంకా శాలిని. ఇంతలోపు జగదీశ్వరి వస్తుంది. ఏంటి గొడవ, ఏంటి డాక్టర్కి డబ్బులు ఇస్తుందా, ఎందుకు ఇస్తున్నావు అని అడిగితే, అది అత్తయ్య గారు అది అని అంటుంది. చెప్పు ఎందుకు ఇస్తున్నావు, డాక్టర్కి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు నువ్వు అని పదే పదే నిలడి నిలదీయడంతో, అంటే ఎంతకి విషయం తెలీదు, నేను డబ్బులు ఇవ్వడం మాత్రమే పిన్ని చూసినట్టుంది, మేమిద్దరం మాట్లాడుకున్న మాటలేమీ వినపడలేదు అని అనుకొని అప్పటికప్పుడు ఓ కొత్త స్టోరీ ఆలడానికి సిద్ధపడుతూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Tap చేయండి. చంద్రకళకి పుట్టినరోజు, కానీ ఇంట్లో జరిగే పరిస్థితుల ప్రభావం వల్ల చంద్రకళ తన పుట్టినరోజునే మర్చి.